హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mokshasri DIY. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఇది ఓల్డ్ శారీ అండి. ఓల్డ్ శారీతో డ్రెస్ మళ్ళీ లెహెంగా 11 to 12 years గర్ల్స్కి అంటే 14 వరకు వస్తుంది, మనం ఖర్చు పెడతాం కాబట్టి. సో ఇలా స్టిచ్ చేశాను. ఈ వీడియోలో lehenga cutting and stitching చూపిస్తున్నాను. సో సింపుల్ వేలో చూపిస్తున్నాను, తొందరగా స్టిచ్ చేసుకోవచ్చు. సో చూద్దాము. సో నేను కొత్తగా స్టిచ్ చేసినవి న్యూ మోడల్స్ అన్నీ ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తుంటానండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సో ఇన్స్టా ఐడి కూడా సేమ్ ఇదే అండి, Mokshasri DIY. So first వచ్చేసి మనం పళ్ళు పాటు తీసేసామన్నమాట. పళ్ళు పాటు వచ్చేసి మెరూన్ కలర్ అండి శారీలో. సో లైనింగ్ వాటర్లో తడిపేసుకున్నాను, కాటన్ లైనింగ్ తీసుకున్నాను. సో 2 మీటర్స్. మీకు కావాలి బడ్జెట్లో అయిపోవాలంటే పాలిస్టర్ కూడా తీసుకోవచ్చు మనకి. సో ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. 4 ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత లెహంగా లెంత్ వచ్చేసి 34 అండి. 34లో మనం బెల్ట్ ఎలాస్టిక్ వేస్తున్నాను అనమాట. ఒక 1 ఇంచు మైనస్ చేయండి, 1.5 ఇంచ్ అలాగా. సో లెంత్ 34, వేస్ట్ వచ్చేసి 23 అండి. సో మనము ఇక్కడ వేస్ట్ని బై 4 చేసుకొని మీరు ప్లస్ 1.5 ఇంచు యాడ్ చేసుకోవాలి. నేను మర్చిపోయి హిప్ ఇక్కడ బై 4 చేసుకొని 1.5 ఇంచ్ యాడ్ చేశాను. పర్లేదు, మనము ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు అనమాట. సో చిన్న చిన్న ప్లేట్స్ పెట్టుకోవచ్చు, కొద్దిగా లూజ్ చేసినా కానీ. నేను ఇక్కడ తొందరగా ఇవ్వాలనే హడావిడిలో వీడియో తీయాలని చెప్పేసి మీకోసం వీడియో తీద్దామని చెప్పేసి నేను మర్చిపోయి అలా హిప్ మెజర్మెంట్తో కట్ చేశాను అనమాట. మనం ప్లేట్స్ పెట్టుకోవచ్చు. సో మనం బై 4 చేసుకున్నాక 9 ఇంచెస్ వచ్చింది కదా అండి, దాన్ని మనము మళ్ళీ 4 భాగాలు చేసుకోవాలంటే 36 వస్తుంది అనమాట. సో మనకి టోటల్ లూజు 36 వస్తుంది. మనం ఎన్ని అయితే ఫోల్డింగ్స్ వేసుకుంటామో సో అన్ని ఫోల్డింగ్స్ అంటే 8 ఫోల్డింగ్స్ వస్తాయన్నమాట మనకి. ఇక్కడ 4 కలీస్, అటు సైడ్ 4 కలీసు, మనము 8 కలీస్ అంటే 36/8 డివైడ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి 4.5 వస్తుంది. సో 4.5 ప్లస్ హాఫ్ ఇంచు ఖర్చుకి యాడ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు 5 ఇంచెస్ కలి విత్ మార్క్ చేసుకోవాలి, ఓకేనా. సో అదే మనము 10 కలీసు 16 కలీసు అలా పెట్టుకుంటే మనము ఆ 16 కానీ 10తో డివైడ్ చేసుకోవాలన్నమాట. 36/10, 36/16 అలా డివైడ్ చేసుకోవాలి, ఓకేనా. అంటే శారీ పిటికోట్ టైప్ అండి, మనకి ఫ్లేర్ బాగా రావాలని చెప్పేసి ఇలా కట్ చేశాను అనమాట. మీకు తక్కువ క్లాత్ ఉన్నప్పుడు ఇలా చేసుకోండి, ట్రాన్స్పరెంట్ వాటికి సెట్ కాదు. సో కింద వచ్చేసి ఇలా సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక 1 ఇంచు పైకి ఇలాగా మార్క్ చేసుకొని క్రాస్ వస్తాయన్నమాట. సో ఎడ్జెస్ ఇలా కట్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి శారీలో నుంచి 2.5 మీటర్ సపరేట్ చేశాను అనమాట. సో మీరు ఒకరికే కుట్టినారనుకోండి, పాపకు ఒకటే ఎక్కువ క్లాత్ కూడా తీసుకోవచ్చు. నేను మామ్ అండ్ డాటర్కి స్టిచ్ చేస్తున్నాను కాబట్టి 2.5 తీసుకున్నాను. సో ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా కట్ చేసుకోవాలి. సో ఎడ్జెస్ ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోవాలి. సో పైన పట్టీ కోసము 4.5 అంటే మనకి ఫోల్డింగ్ మీద ఇలా తీసుకున్నాను అనమాట. సో ఎలాస్టిక్ మీరు ఎంతైతే తీసుకుంటారో సో దానికి 1.5 అనుకోండి, 3 ఇంచెస్ ప్లస్ 1 ఇంచ్ ఖర్చు కలుపుకొని 4, 4.5 అలా ఎక్స్ట్రా తీసుకోండి, సరిపోతుంది. విడ్త్ వచ్చేసి మనం వేస్ట్ మెజర్మెంట్ కన్నా ఇంకొక 4 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేటట్టు తీసుకోవాలన్నమాట. హిప్ బెల్ట్ మనం స్టిచ్ చేసేటప్పుడు ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవచ్చు. సో బాడీ పార్ట్ బ్లౌజ్ కోసం ఒక హాఫ్ మీటర్ తీసుకున్నానండి. సో లైనింగు, సో బ్లౌజ్ లెంత్ వచ్చేసి 13 ఇంచెస్ అండి, ప్లస్ 1 ఇంచ్ ఖర్చు కలుపుకొని 14 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకోవాలి. సో అలాగే షోల్డర్ 6.5, ఆర్మ్ హోల్ డౌన్ కూడా 6.5 పెడితే సరిపోతుంది. సో నేను ఇక్కడ 6 ఇంచే పెట్టాను, మళ్ళీ పెంచుకుంటున్నాను అనమాట. మనకి ఆర్మ్ హోల్ని బట్టి హాఫ్ ఇంచు మైనస్ చేసుకోవచ్చు, హాఫ్ ఇంచు పెంచుకోవచ్చు అనమాట. సో అలా చూసుకోవచ్చు. చెస్ట్ 26 బై 4 చేసుకుంటే 6.5, ఒక హాఫ్ ఇంచు లూజ్ కలుపుకొని 7 ఇంచెస్ మార్క్ చేసి 2 ఇంచెస్ మనకి సీమింగ్ అలవెన్స్ అనమాట. వేస్ట్ వచ్చేసి మనకి 5.75 వస్తుంది అనమాట. 23 నేను 6 పెడుతున్నాను, ప్లస్ 1 ఇంచ్ లూజ్ కలుపుకొని 7 ఇంచెస్ అంటే టక్స్ అనమాట. సో ఈ రెండింటికి సెంటర్లో ఇలా టక్స్ వస్తుంది అనమాట. సో ఓకేనా. సో ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగా ఆర్మ్ హోల్ షేప్ తీసుకోవాలి. ఆర్మ్ హోల్ వచ్చేసి మనకి 13 ఇంచెస్ అండి, బై 2 చేసుకుంటే 6.5 రావాలి. సో అది కూడా ఇలా వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. కొంచెం తక్కువ ఉందనమాట. 6.5 చెప్పాను కదా అండి. సో కిందికి ఇలా డౌన్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. సో నెక్ విడ్త్ వచ్చేసి మనకి చెస్ట్ బై 12 తీసుకుంటే 2.1 వస్తుందన్నమాట. సో ఓకేనా. మామూలుగా నెక్ విడ్త్ మనం ఇటు సైడ్ తీసుకుంటాము, బోట్ నెక్కి షోల్డర్ వైపు నుంచి తీసుకోవాలన్నమాట. సో తీసుకొని ఖర్చుకు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ లెంత్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకుంటున్నానండి. 3, 3.5 అలా తీసుకోవచ్చు. మీకు పర్టికులర్గా కరెక్ట్గా రావాలి అంటే చెస్ట్ బై 10 తీసుకుంటే బోట్ నెక్ సరిపోతుంది. అలాగే నడుం దగ్గర ఒక 1 ఇంచ్ ఇలాగా షేప్ తీసుకోవాలి. టక్స్ దగ్గర నుంచి అంటే సెంటర్లో నుంచి ఇలాగా క్రాస్గా ఒక 1 ఇంచ్ షేప్ తీసుకుంటే మనకి కిందికి లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. సో బ్యాక్కి ఫ్రంట్కి మనకి తేడా ఏంటనేది చూపిస్తాను. Back 1.5 inch length ఇలాగ మార్క్ చేసుకొని సేమ్ నెక్ విడ్త్ ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. సో ఫ్రంట్ ఏంటి అనేది చూపిస్తాను. ఫ్రంట్ మనకి నెక్ లూజ్ రాకుండా ఉండాలంటే ఇలాగ హాఫ్ ఇంచు మనం షోల్డర్ వైపు నుంచి తగ్గించి ఇలా ఆర్మ్ హోల్ షేప్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. మరి నెక్ విడ్త్ మార్క్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. తగ్గుతుంది. ఒకవేళ మీరు మర్చిపోయినారంటే ఫ్రంట్ సైడ్ ఇలాగ టక్స్ పట్టాలన్నమాట. సో చూపించాను కదా, అలాగా టక్స్ పట్టుకోవాలి. దానికన్నా నీట్గా ఉండాలంటే ముందే మనం ఇలా షోల్డర్ వైపు తగ్గిస్తే సరిపోతుంది. ఇది ప్రిన్సెస్ కట్ టైప్ ఇలా మార్క్ చేస్తున్నాను నేను, ఎందుకంటే ఆ ఫ్రిల్స్ పెట్టడం కోసం ఇలా షేప్ ముందే మార్క్ చేస్తున్నాను లైనింగ్ మీద. సో ఇప్పుడు ఇలాగా 4 ఫోల్డింగ్స్ వేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. సో ప్లెయిన్ ఫ్యాబ్రిక్, మిగతాది వచ్చేసి వాళ్ళ హ్యాండ్స్ కోసం, డ్రెస్కి హ్యాండ్స్ కోసం పక్కకు పెట్టాను అనమాట. వాళ్ళ మమ్మీకి కూడా స్టిచ్ చేస్తున్నాను కదా, సో అందుకే బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్కి ఇలాగా కట్ చేసేసుకోవాలి. బ్యాక్ వచ్చేసి హుక్స్లు వస్తాయండి. సో ఫ్రంట్ ఓపెన్ లేకుండా ఇలాగ కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు తీసుకోవాలి. సో ప్యాటర్న్ పెడుతున్నాను కదా, సో ఫ్రంట్ పోట్లీ బటన్స్ అయినా పెట్టుకోవచ్చు మీరు. సో ఇది వచ్చేసి మిగిలిన క్లాత్లో నుంచి మనం లెహంగా కట్ చేసాం కదా, సో దాంట్లో మిగిలిన క్లాత్లో నుంచి ఇప్పుడు మనం రఫుల్స్ కోసం తీస్తున్నాను. ఒక 3-3.5 ఇంచ్ ఇలా తీసుకోవాలి. అంటే 2 సైడ్స్ మనకి పీకో చేసి పెట్టేసుకోవాలి. సో ఓకేనా, ఈ మిగిలిన క్లాత్లో నుంచి మనం హ్యాండ్స్ తీసుకోవాలన్నమాట. హ్యాండ్స్ ఇంకా షార్ట్ తీసుకోవచ్చు నేను.
సో ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ చేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ స్టిచ్ చేసుకుందామండి. సో దీనికి వచ్చేసి ఫ్రంట్ మనకి గోటాపట్టి లేస్ స్టిచ్ చేస్తున్నాను. అది కూడా డిఫరెంట్గా ఎలాగనేది చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ వచ్చేసి సెంటర్కి ఇలాగా మార్కింగ్ వేసుకోండి మెయిన్ క్లాత్కి. సో ఇలా ఉల్టా పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. సో మనకి ఎంత కావాలో అంత తీసుకొని ఇలా ఉల్టా పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. సో మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలన్నమాట. మనం ఇలా స్టిచ్ చేసుకోవాలంటే దాన్ని ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ చూడండి జాయిన్ చేసినట్టు నీట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. ఇది కదలకుండా ఇంకొక స్టిచ్ వేసుకొని ఇప్పుడు లైనింగ్ జాయిన్ చేసుకుందాము. ఇది వచ్చేసి నేను కింద మార్కింగ్ వేయడం కోసం ఇలా ట్యాప్ చేస్తున్నాను. సో అక్కడ డిజైనర్గా అంటే మనకి ఫ్రిల్స్ పెట్టడం కోసము. సో ఫస్ట్ ఇది రౌండ్ నెక్ సింపుల్ అండి. మనం రౌండ్ స్టిచ్ చేసి తిరిగేసేయాలి, ఖర్చులు ఇచ్చేసి. సో ఇలా కట్స్ ఇచ్చేసి తిరిగేసేయాలి. సో మనకి ఇలా చాలా డిజైన్స్ స్టిచ్ చేస్తుంటానండి నేను. మీకు ఇలాంటి డిజైన్స్ వీడియోస్ కావాలి, ఇలా ఫాస్ట్ మోడ్లో పెట్టినా పర్లేదు అంటే కొద్దిగా టైలరింగ్ వచ్చిన వాళ్ళ కోసం చెప్తున్నానండి నేను. సో పర్లేదు, మనకి మెజర్మెంట్ రాసి మీరు ఇలాగా ప్రతి డిజైన్ ఇలా అప్లోడ్ చేయండి అని అంటే నేను ఖచ్చితంగా వీడియోస్ ప్రతి డిజైన్స్ ఇలాగా ఫాస్ట్ మోడ్లో పెడుతుంటా అండి. సో మీకు ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. సో కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఓల్డ్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. ఇలాంటి చాలా మీకు ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో కూడా ఎప్పటికప్పుడు స్టిచ్ చేసినవి న్యూ మోడల్స్ అన్నీ పెడుతుంటా అండి. సో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, అవి కూడా అప్లోడ్ చేయాలి. సో తర్వాత ఫ్రంట్ అయిపోయిన తర్వాత బ్యాక్ కూడా ఇలాగే నెక్ ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. సో తర్వాత కట్స్ ఇచ్చి తిరిగేసేయాలన్నమాట రౌండ్ నెక్.
ఇప్పుడు ఈ స్టిచ్చింగ్లో మీకేమైనా నేను చెప్పేది అర్థం కాకుంటే మీకు చూస్తే క్లియర్గా అర్థం అవుతుందండి. ప్రతి పాయింట్ టు పాయింట్ అన్నీ స్టిచ్చింగ్ చేశాను అన్నమాట.
మొత్తం స్టిచ్చింగ్ కంప్లీట్ వీడియో ఉందన్నమాట. సో చూడండి. సో మనకి ఇలా లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు ఎప్పుడు కానీ చెయ్యి ఇలాగా వెడల్పుగా ఇలా పెట్టి జాయిన్ చేసేయాలన్నమాట. అప్పుడు ముడతలు ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. సో హుక్స్ పట్టి జాయిన్ చేసుకుందాము ఇటు సైడు. సో ఇలా స్టిచ్ చేసి దాని మీద ఒక స్టిచ్ వేసుకొని తిరిగేసుకోవాలి. సో ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. వీడియో అవసరం లేని చోటంతా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. సో ఇది హుక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకోవడం కోసము. సో నెక్ దగ్గర ఆల్రెడీ నెక్ స్టిచ్ చేసి ఉంటాం కాబట్టి ముందే ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో ఓకేనా, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. సో మనం ఎంతైతే ఖర్చుకు వదిలింటామో హాఫ్ ఇంచు అంతే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ తక్కువ లేకుండా డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. సో హ్యాండ్స్కి వచ్చేసి మనము ఇప్పుడు ప్లేట్స్ మోడల్ స్టిచ్ చేస్తాం కదా, సో రఫుల్స్. సో అవి వచ్చేసి లెంత్ ఎంత తీసుకోవాలంటే మనం ఆర్మ్ హోల్ ఎంత అయితే తీసుకుంటామో సో దానికి త్రిబుల్ తీసుకోవాలన్నమాట. ఓకేనా. సో 10 ఇంచెస్ అనుకోండి, 30 ఇంచెస్ తీసుకోవాలన్నమాట. సో అలాగా సో మొత్తం ఆర్మ్ హోల్ రౌండ్ ఎంతైతే వస్తుందో దానికి త్రిబుల్ తీసుకోవాలి. ఓకేనా. సో ఈ రెండింటిని ఇలా ఫోల్డ్ చేసి కొంచెం ఇలా షేప్ ఇవ్వాలన్నమాట. మనం హ్యాండ్స్ షేప్ ఎలా వస్తుందో అలాగా. సో చిన్న చిన్న ప్లేట్స్ ఇలా పెట్టుకోవాలి. ఇది లెంత్ 3.5 తీసుకున్నానండి హ్యాండ్స్ లెంత్. ఇంకా మనం చిన్నగా డబల్ మీద తీసుకున్న చిన్నగా 2 ఇంచెస్ అలా తీసుకున్నా బాగుంటుంది, ఉండి ఉండనట్టు. వాళ్ళు కొంచెం పెద్ద పాప కాబట్టి కొంచెం పెద్దగా పెట్టమన్నారు, సో అలా పెట్టాను అనమాట. ఓకేనా. ఇలా చిన్న చిన్న ప్లేట్స్ ఇలా స్టిచ్ చేసుకోవాలి. సో మనం ఆర్మ్ హోల్ సరిపడినంత ఫస్ట్లో కొద్దిగా ఒక 2 ఇంచెస్ ఖర్చుకు పెట్టుకుంటాం కదా, అక్కడ ప్లెయిన్ ఇచ్చేసాను అనమాట. సో ఇలాగ మొత్తం ఇలా స్టిచ్ చేసుకోవాలి. సో అటు సైడు ఇటు సైడు రెండు వైపులా ఇలా స్టిచ్ చేసుకొని మళ్ళీ దీన్ని కొద్దిగా లోపలికి అనుకొని స్టిచ్ చేసుకోవాలి. సో ఇది వన్ సైడ్ ఇలా అనుకొని స్టిచ్ చేసుకోవాలి. మనకి అప్పుడు బయటికి ఇలాగ పీసెస్ రాకుండా ఉంటుంది, నీట్గా ఉంటుందన్నమాట. ఖర్చు అనేది కనిపించకుండా లోపల వైపుకే మీరు ఓవర్లాక్ చేసుకున్నా ఓవర్లాక్ చేసుకోవచ్చు. సో లేని వాళ్ళు ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. సో రెండు వైపులా ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక లాంగ్ స్టిచ్ వేస్తున్నానండి. షేప్ మనకి కనిపించదు కదా క్లాత్ వైపున. సో అలాగా కరెక్ట్ ఈక్వల్గా రావడం కోసం princess cut model type frills పెట్టడం కోసం ఆ డిజైన్ కోసం ఇలాగా ఇప్పుడు టక్స్ వేస్తున్నాను. సో ఫ్రంట్ సో ఇలా టక్స్ వేసిన తర్వాత మీకు చూడండి ఇప్పుడు మనము స్టిచ్ చేసుకోవాలి రఫుల్స్ అనమాట.
సో బ్యాక్ సైడ్ కూడా సేమ్ మెజర్మెంట్తో ఇలాగ టక్స్ వేసుకోవాలి. ఇది కూడా నడుం విడత ఎంతైతే పెట్టింటామో దానికి సెంటర్కి అంటే 6 ఇంచెస్ అనుకోండి, మనకి 6 ఇంచెస్ పెట్టాం కదా, 3 ఇంచెస్కి ఇలా టక్స్ వేసుకోవాలి. ఇది 3.5 తీసుకున్నాను, రెండు వైపులా పీకో చేసుకోవాలన్నమాట. సో ఇది కూడా అంతే అండి, మనకి ఈ రౌండ్ ఎంతైతే వచ్చిందో దానికి త్రిబుల్ తీసుకోవాలని చూపిస్తున్నాను. సో రఫుల్స్ స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ నడుం పట్టి ఇలా స్టిచ్ చేస్తున్నాను అనమాట. స్టిచ్ చేసిన తర్వాత పైన స్టిచ్ చేసుకోవచ్చని. సో ఇలాగా back side front side stitch చేసుకోవాలి. సో ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. మీరు కావాలంటే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. సో డబల్ స్టిచ్ వేసుకోవాలి. సో ఇప్పుడు ఇది పీకో చేసుకున్న తర్వాత ఇలాగా 2 ఫింగర్స్ ఇలా పెట్టేసి మీరు ఇలాగ దగ్గరికి ఇలా అన్నారంటే అవి రఫుల్స్ నీట్గా వస్తాయన్నమాట. సో ఇలాగ స్టిచ్ చేసుకోవాలన్నమాట. మీకు ఇంకొంచెం ఏమైనా పెద్దగా ఉన్నాయంటే చిన్న చిన్న ప్లేస్ పెట్టుకోవచ్చు. సో ఇలా స్టిచ్ చేసుకోవాలి. సో సేమ్ అటు సైడ్ కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. కొంచెం ఏమైనా ఎక్కువ ఉందంటే మనకి ఇలా చిన్నగా ప్లేట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మనకి రఫుల్స్ కరెక్ట్గా ఇలాగే రావాలి అని అంటే చూడండి, నేను చెప్పినట్టు మనకి ఎంతైతే మెజర్ చేసుకుంటాం కదా, సో ఆ రౌండ్ ఎంతైతే ఇప్పుడు 10 ఇంచెస్ వచ్చిందండి చెప్పాను కదా సపోజు. సో దానికి త్రిబుల్ తీసుకోవాలంటే 30 తీసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఇంకా మీరు ఇంకా దగ్గరికి పెట్టాలి అంటే అప్పుడు ఇంకా 4 అంటే 10 అంటే 40 తీసుకోవాలి. నేను 30 తీసుకున్నాను అనమాట. ఓకేనా. సో ఇలాగా నడుం పట్టి బ్యాక్ సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. సో అంతే అండి. మనకి సైడ్ 2 ఇంచెస్ ఖర్చుకు పెట్టింటాం కదా, సో దాన్ని ఇలాగ స్టిచ్ చేసుకోవాలి 2 ఇంచెస్. మరి ప్రతిదీ ఇలాగా స్టిచ్ చేసుకునేటప్పుడు ముందే చూసుకుంటే ఆల్ట్రేషన్స్ ఉండవండి. సో ఇలాగా 2-3 స్టిచ్చెస్ వేసుకొని లోపలికి ఖర్చు ఇలాగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. సో అయిపోయిందండి బ్లౌజు. సో రెండు వైపులా ఇలా స్టిచ్ చేసుకోవాలి. సో ఫ్రంట్ నేను ఇక్కడ లేస్ వేసాను కదా, మీకు ఇష్టం లేకుంటే సెంటర్కి కట్ చేసి పోట్లీ బటన్స్ కానీ ఏదైనా ప్యాటర్న్ డిజైన్ స్టిచ్ చేసుకోవచ్చు. నేను సింపుల్గా ఇలా స్టిచ్ చేశాను అనమాట. సో ఓకేనా. సో నెక్స్ట్ ఇప్పుడు లెహంగా స్టిచ్ చేస్తామండి. లెహంగా కూడా సింపుల్ అండి, మొత్తం ప్లేట్స్ పెట్టేసుకోవాలి. సో ఫస్ట్ ఇలాగా జాయిన్ చేసేసుకోవాలి లైనింగ్ కలీస్. సో దానికి ఫోల్డింగ్ ఉండేది స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు జాయింట్లు స్టిచ్ చేసిన తర్వాత అంటే 2 కలీస్ జాయింట్, 2 కలీస్ ఫోల్డింగ్ది స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు 8 కలీస్ మనకి 4 భాగాలు రావాలన్నమాట. ఇప్పుడు శారీ క్లాత్ని కదా 4 ఫోల్డింగ్స్ వేసి ఇలా ఖర్చు పెట్టుకోవాలి. అంటే ఒక్కొక్క భాగం మనకి 7.5 రావాలన్నమాట. సో చెప్పాను కదా ఇంతకుముందు, మనం లూజింగ్ యాడ్ చేసిన తర్వాత 1.5 7.5 లూజ్ అంటే ఫ్రిల్స్ 7.5 వరకు రావాలన్నమాట ఒక్కొక్క భాగము. 4 భాగాలు చేసుకున్నాం కదా. సో అలాగా ఇప్పుడు 7.5 వచ్చేటట్టు ఇలాగ చిన్న చిన్న ప్లేట్స్ ఇలాగ 1 ఇంచ్ గ్యాప్తో ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా వస్తాయన్నమాట. ఖర్చు వరకే కన్ఫ్యూజ్ లేకుండా అన్నీ స్టిచ్ చేసి తీసేయడం అలా కాకుండా, సారీ. సో ఇలాగ అన్ని ప్లేట్స్ ఈక్వల్గా వస్తాయన్నమాట నేను చెప్పిన విధంగా మీరు స్టిచ్ చేశారంటే. సో ఇలాగ ఖర్చు పెట్టిన చోటు కల్లా 7.5 వచ్చేటట్టు సో ఇలా స్టిచ్ చేశారంటే మనం మళ్ళీ స్టిచ్ చేసిన తర్వాత కన్ఫ్యూజ్ కాకుండా మొత్తం కుట్లు విప్పేయకోకుండా ఇలా చూసుకున్నారంటే చూడండి కరెక్ట్గా వస్తుంది 15 ఇంచెస్. ఓకేనా. సో ఇప్పుడు అది కూడా కొంచెం ఎక్స్ట్రా అన్నాను కదా, అవి కూడా చిన్న చిన్న ప్లేట్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా కొంచెం హిప్ మెజర్మెంట్తో కట్ చేశానని చెప్పాను కదా. సో ఇలాగా ఇప్పుడు రెండింటిని జాయింట్ చేసుకోవాలి. నాలుగింటిని కలిపి ఒక 6-7 ఇంచెస్ వరకు 4 కలిపి స్టిచ్ చేసుకోవాలి. సో అక్కడి నుంచి లైనింగ్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ వేరే వేరే స్టిచ్ చేసుకోవాలన్నమాట. పట్టేసినట్టు ఉండకుండా నీట్గా ఉంటుంది. సో ఇప్పుడు మెయిన్ క్లాత్ని ఇలా తీసుకుందాము. లైనింగ్ని కింద జరిపేసేసేయాలి, కలిపేయకూడదు. సో ఇలాగ మెయిన్ క్లాత్ని ఇలా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము లైనింగ్ని జాయింట్ చేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడు ఆ క్లాత్ని మెయిన్ క్లాత్ని లోపలికి ఇలాగ క్రాస్గా పెట్టేసి ఇప్పుడు లైనింగ్ క్లాత్ని స్టిచ్ చేసుకోవాలి. సో ఓకేనా, ఇలా స్టిచ్ చేసుకోవాలి. సో కింద లైనింగ్ని ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి ఇలాగా. నేను ఈ వీడియోలో మొత్తం పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి కవర్ చేశానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో లైనింగ్ ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను 1.5 ఇంచ్ లెంత్ ఉన్న ఎలాస్టిక్ తీసుకున్నాను. సో 3 ఇంచెస్ వస్తుంది కదా ఫోల్డింగ్ మీద. సో ఖర్చుకి ఒక 1 ఇంచ్ కలుపుకొని 4 ఇంచెస్ ఇలా విడుతుండేటట్టు తీసుకొని సో ఇలాగా జాయిన్ చేసుకోవాలన్నమాట మెయిన్ ఫ్యాబ్రిక్ని. సో ఎలాస్టిక్ లెంత్ ఎంత తీసుకోవాలనేది కూడా చెప్తాను. సో చూడండి, సో వేస్ట్ 23 అండి. మనం -2 ఇంచెస్ తీసుకుంటే 21 వస్తుంది అనమాట. ఎలాస్టిక్ 21 ఇంచెస్ తీసుకోవాలి. అంటే సో ఎవరికైనా కానీ వేస్ట్ మెజర్మెంట్ ఎంతైతే వస్తుందో దాంట్లో నుంచి -2 ఇంచెస్ తీసేసేయాలి. అప్పుడు మనకి సరిపోతుంది ఎలాస్టిక్. ఓకేనా. సో ఇలాగా జాయిన్ చేసుకోవాలన్నమాట పైనుంచి.
సో ఇలాగ ప్లేట్స్ సర్దుకుంటూ స్టిచ్ చేసుకోవాలి, లేదంటే మనకి ప్లేట్స్ మీద స్టిచ్ చేస్తుంది అనమాట. మళ్ళీ మనం స్టిచెస్ తీసుకోవాలి. సో ఇలా చుట్టూ స్టిచ్ చేసుకున్న తర్వాత సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. సో కట్ చేసి రెండు పీసెస్ ఇలాగ జాయింట్ చేసుకోవాలన్నమాట. సో ఓకేనా. సో ఇలాగా ఇప్పుడు దాన్ని ఇలాగ స్టిచ్ చేసేసుకోవాలి ప్లేట్స్ ఇలాగా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనము ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు. మీరు ఒక హాఫ్ ఇంచ్ లాగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటే మనకి ఈజీ అవుతుంది ఎలాస్టిక్ పెట్టి స్టిచ్ చేయడం కోసము. సో ఆ ఎలాస్టిక్ని ఇప్పుడు మనము రఫ్ చేసుకోవాలి రెండింటిని ఫోల్డ్ చేసి. సో తర్వాత ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. అంటే ఎలాస్టిక్ మీద పడకుండా ఓన్లీ క్లాత్ మీదే ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. సో చూడండి, మీరు లాగండి, ఎలాస్టిక్ని లాగితే మీకు తెలుస్తుంది అనమాట ఎలాస్టిక్ మీద పడుతుందా లేదా అనేది స్టిచ్. సో ఇది చూడండి, ఇలాగ లాగుకుంటూ ఎలాస్టిక్ మీద స్టిచ్ పడకుండా ఓన్లీ క్లాత్ మీదే స్టిచ్ పడేటట్టు చూసుకోవాలి. సో ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. మీరు ఎలాస్టిక్ ఇంకా స్ట్రెచ్ అవుతుందంటే ఒక 3 ఇంచెస్ అయినా తగ్గించుకోవచ్చండి మనం నడుం విడ్త్ కన్నా. ఓకేనా. సో ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. తర్వాత మొత్తం ఇలా ఈక్వల్ ఇలాగ చేసుకొని ఇప్పుడు సెంటర్లో స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసామంటే ఈక్వల్గా వస్తుంది అనమాట. సో ఇలాగ స్ట్రెచ్ చేసుకుంటూ సెంటర్లో ఒక స్టిచ్ వేసేసేయాలి. సో అంతే అండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి న్యూ మోడల్స్ అన్నీ నేను ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తుంటానండి, అంటే స్టిచ్చింగ్ చేసినవన్నీ షార్ట్స్. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేమ్ ఐడి వచ్చేసి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో చూడండి, ఫాలో అవ్వండి. ఏమైనా డౌట్స్ ఉంటే అక్కడ కూడా మెసేజ్ చేయొచ్చు. Thank you so much for watching.